Hello friends, welcome to Rishu creations. Friends, ఇది నిండు నూరేళ్ల సావాసం భార్యాభర్తల కథ. ఫ్రెండ్స్ ప్లీజ్, ఇదైతే ఎపిసోడ్ 2 నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్, చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మానస కూడా కార్తీక్ అంటే ఇష్టం అని తెలుసుకున్న వాళ్ళ పిన్ని మానస వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడుతుంది. మానస కూడా అబ్బాయి చాలా బాగా నచ్చాడు, ఎందుకు ఈ సంబంధం కాదనుకోవాలి అని చెప్పడంతో ఇక వాళ్ళమ్మ సరేనని చెప్పి వాళ్ళు అడిగినంత కట్నం ఇస్తానని చెప్పడంతో ఇక కార్తీక్ వాళ్ళ నాన్న పెళ్ళికైతే ఒప్పుకుంటాడు. దాంతో ఇద్దరి పెళ్ళి అయితే నిశ్చయం అవుతుంది. దాని తర్వాత ఇద్దరికి ఎంగేజ్మెంట్ చేయాలని ఇక డేట్ అయితే ఫిక్స్ చేస్తారు. కానీ కార్తీక్ వాళ్ళ అమ్మకు మాత్రం వాళ్ళ మామయ్య కూతుర్ని చేసుకోవాలని చెప్పి చిన్నతనం నుంచి అనుకుంటారు కదా. ఇక వేరే సంబంధం కుదరడంతో కార్తీక్ వాళ్ళ అమ్మకు అస్సలు ఇష్టం ఉండదు. ఇక ఎంగేజ్మెంట్ రోజు అయితే రానే వస్తుంది. కార్తీక్ వాళ్ళమ్మ ఇంట్లో గొడవ చేస్తూ నేను ఎంగేజ్మెంట్కి రానని చెప్పి చాలా అంటే చాలా గోల చేస్తూ ఉంటుంది. ఇంకా కార్తీక్ వాళ్ళైతే ముగ్గురు, కార్తీక్కి ఒక అన్నయ్య ఒక చెల్లెలు. ఇక కార్తీక్ వాళ్ళ అన్నయ్య చాలా కోపంతో ఇంట్లో సామాన్లన్నీ పగలగొడతాడు, ఎంగేజ్మెంట్కి నువ్వెందుకు రావో చూస్తానని. దాంతో ఇక కార్తీక్ వాళ్ళమ్మ వాళ్ళ పెద్ద కొడుకుకి భయపడి ఇష్టం లేకున్నా కూడా మనసులో పైకి మాత్రం ఎంగేజ్మెంట్కి అయితే వస్తుంది. కానీ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఏ పనులైతే తను చెయ్యదు, చాలా దూరంగా కూర్చుంటుంది. ఇక మానస వాళ్ళ ఇంట్లో అందరికీ ఇష్టమే కాబట్టి మానసతో సహా అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఇక మానసకి ఇద్దరు తమ్ముళ్ళు, పెద్దది తనే, ఇక ఇద్దరు చిన్న తమ్ముళ్ళు. ఇక అలాగే వాళ్ళ ఇంట్లో చాలా హ్యాపీగా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇక ఒకే అమ్మాయి కావడంతో మానస వాళ్ళ అమ్మ నాన్న ఎంగేజ్మెంట్ని కూడా చాలా గ్రాండ్గా అయితే జరిపిస్తారు. అలా మానస ఇక కార్తీక్ల ఎంగేజ్మెంట్ అయితే చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. దాంతో ఇద్దరు హ్యాపీగా ఉంటారు. అలాగే ఇద్దరు రింగ్స్ అయితే మార్చుకుంటారు. ఆ తర్వాత కార్తీక్ కోసం మానస వాళ్ళ అమ్మ నాన్న ఇక ఎంగేజ్మెంట్కి డ్రెస్ అయితే తీసుకొస్తారు. అలాగే మానస కోసం కూడా వర్క్ శారీ అయితే తీసుకొస్తారు. ఇద్దరు చాలా అందంగా రెడీ అయ్యి అందరూ చూసిన వాళ్ళందరూ జంట చాలా బాగుందని చెప్తూ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఇక మానస అలాగే మానస కార్తీక్ ఇద్దరు ఫోన్లో మాటలు కూడా స్టార్ట్ చేస్తారు. ఇక అలాగే ఇద్దరు ఏవో విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు ఇక ప్రేమగా రోజు. అలాగే ఇక కార్తీక్ వాళ్ళ పెళ్ళికైతే ఒక 4 మంత్స్ టైం అయితే ఉంటుంది. ఆ లోపల ఇక కార్తీక్ ఒక కోర్స్ కూడా చేయాల్సి ఉంటుంది. ఆ కోర్స్ చేసి ఎగ్జామ్స్ రాస్తే తనకి కొంచెం ఇక ఆర్మీ జాబ్లో కొంచెం ఎక్కువ స్థాయి ప్రమోషన్ అయితే వస్తుంది. అందుకోసమే దానికోసం కార్తీక్ ప్రిపేర్ అవుతూ రోజు మానసకైతే కాల్ చేస్తూ మాట్లాడుతూ ఉండేవాడు. ఇక గంటలు గంటలు ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇక చాలా హ్యాపీగా ఉండేది మానస అయితే. తనకు నచ్చిన అబ్బాయే, అలాగే తను ఇష్టపడిన అబ్బాయి పెళ్లి చూపుల్లో చూసి ఇష్టపడుతుంది కదా, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నందుకు చాలా హ్యాపీగా కార్తీక్ కూడా చాలా సంతోషంగా ఉండేవాడు. అలా వాళ్ళిద్దరు అలా మాటలైతే పెళ్ళయ్యేంత వరకు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. మధ్య మధ్యలో కార్తీక్ అయితే శారీ కొనుక్కోమని మానసిక్ గిఫ్ట్గా అయితే ఇక ఒక శారీ కొనుక్కోమని అమౌంట్ కూడా పంపిస్తాడు. అలాగే మానస కోసం ఇక తను జాబ్ చేస్తున్న దగ్గర నుంచి వచ్చేటప్పుడు బ్యాంగిల్స్ అవన్నీ చాలా రకాల ఐటమ్స్ అయితే తీసుకొచ్చేవాడు. ఇవన్నీ చూస్తూ మానస కూడా సంతోషంగా ఉండేది. ఆ తర్వాత కార్తీక్ అలాగే మానసల పెళ్లి రోజు కూడా రానే వస్తుంది. దాంతో ఇక దానికి సంబంధించిన షాపింగ్ అంతా చేస్తారు. ఇక పెళ్ళి కూడా చాలా అంటే చాలా ఘనంగా జరుగుతుంది. ఆ పెళ్ళిలో కూడా కార్తీక్ వాళ్ళ అమ్మకు అస్సలు ఇష్టం లేదు కాబట్టి పెళ్ళిలో కూడా ఉండకుండా తనైతే వెళ్ళిపోతుంది. ఈ లోపల కార్తీక్ వాళ్ళ అన్నయ్యకి పెళ్ళై 5 సంవత్సరాలైనా పిల్లలు ఉండరు. ఇక వీళ్ళ పెళ్ళి కుదిరినప్పటికీ అప్పటికి ఇక కార్తీక్ వాళ్ళ వదిన ప్రెగ్నెంట్గా అయితే ఉంటుంది. ఇక తీరా కార్తీక్ వాళ్ళ వదిన కార్తీక్ వాళ్ళ పెళ్ళి రోజు రోజే డెలివరీ అవ్వడంతో ఇక ఆవిడైతే రాలేకపోతుంది. దాంతో ఇక ఆవిడ్ని చూసుకోవాలనే నెపంతో కార్తీక్ వాళ్ళ అమ్మ అత్తయ్య గారైనా సరే పెళ్ళిలో ఉండకుండా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడంతో పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ ఇదేంటిది, పెళ్లి కొడుకు వాళ్ళమ్మ పెళ్ళిలో లేకపోవడం ఏంటి అని గుసగుసలుగా మాట్లాడుకున్నారు. దాంతో మానస వాళ్ళ అమ్మ నాన్న కాస్త కంగారు పడ్డారు. ఇదేంటిది, వాళ్ళ అత్తయ్య గారికి అంతగా ఇష్టం లేనప్పుడు మన కూతురు అక్కడ సంతోషంగా ఉండగలదా, ఆవిడ పెళ్ళైన తర్వాత మన కూతుర్ని ఇబ్బంది పెట్టదు కదా అని చెప్పి. కానీ ఇక ఏం చేయగలరు, పెళ్లి రోజు రోజు అలా కార్తీక్ మానసల పెళ్ళి అయితే జరుగుతుంది. ఆ తర్వాత చాలా సంతోషంగా ఉంటారు ఇద్దరు. ఇక పెళ్ళైన వెంటనే అత్తయ్య గారి ఇంటికి తీసుకెళ్తారు కాబట్టి కార్తీక్ మానస అయితే ఇక వాళ్ళ కార్తీక్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. ఇక మానస వాళ్ళ నాన్న అమ్మ మాత్రం ఏడుస్తూ తన కూతుర్ని బాగా చూసుకోమని చెప్పి అల్లుడి చేతిలో పెట్టి చెప్తారు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన వెంటనే ఇక తన అత్తయ్య ముఖం అదో రకంగా పెట్టుకొని అసలు కూడా సరిగ్గా పలకరిస్తూ ఉండేది కాదు. కానీ మానస కొత్త కోడలు అవడంతో తనకి అసలు ఏం అర్థమయ్యేది కాదు. కార్తీక్తో చెప్తే నువ్వేం పట్టించుకోవద్దు, మా అమ్మకి నా పైన కోపంగా ఉంది, తనే అర్థం చేసుకుంటుందని అలా సర్ది చెప్తూ ఉండేవాడు.
ఉండంగా మానస అలాగే కార్తీక్ల మొదటి రోజు ఏర్పాట్లయితే చేస్తారు. ఆ తర్వాత ఇద్దరిని గదిలోకి పంపించిన తర్వాత ఇక మానస ఇక కార్తీక్ ఇద్దరు చాలా ప్రేమగా అయితే ఒక్కటవుతారు. ఆ తర్వాత ఇద్దరు చాలా సంతోషంగా అయితే ఉంటారు. కానీ మా కార్తీక్ వాళ్ళ అమ్మకు మాత్రం మనసులో చాలా కోపం ఉండేది. కొత్త పెళ్లి కూతురైన మానసని ఏదో విధంగా మాటలతో బాధ పెడుతూ ఉండేది. ఇలా అయితే జరుగుతూ ఉంటుంది మానస కార్తీక్ లైఫ్లో. ఆ తర్వాత ఏం జరుగుతుందో పార్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కారణంగా ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. Thank you for watching.